హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలి, అందులో మేము ఉండాలండి. ఈరోజు మా చెట్టు మామిడికాయలు కోసామండి. కొన్ని వెళ్ళాయి. అందులో నుంచి ఒక 50 కాయలు నేను ఉంచుకొని మిగతా అన్ని తలా కొన్ని కొన్ని ఇస్తున్నా అండి. అగో అన్నీ ప్యాక్ చేసి సంచులు వెనకాల పక్కన పెట్టాను అందరికీ. ఈ మా చుట్టుపక్కల వాళ్ళకి, తెలిసిన వాళ్ళకి అందరికీ కొన్ని కొన్ని నేను పంచుతున్నా. ఓకేనా ఫ్రెండ్స్, మీకు కూడా మామిడికాయలు అయితే మీరు కూడా అలాగే పంచుతారా? చూడండి, కోతులు బాగా స్వీట్ ఉన్నాయండి, బాగా వస్తున్నాయి కోతులు. ఇంకా బాగా పండలేదు, అయినా కానీ కోసేసినాం అనమాట. దానికి కాపలా ఉండలేక ఎండకి ఇబ్బంది అవుతుంది. మళ్ళీ వేరే వాళ్ళు మేము లేనప్పుడు పిల్లలు గోడ దూకొచ్చి వాళ్ళు కొన్ని కాయలు కోసుకుపోతున్నారు. అందుకని ఎందుకు వచ్చింది లేని తలా నాలుగు ఇస్తే అయిపోద్ది కదా అనేసి అలా అన్ని కాయలు కోసేసి అందరికీ అలా సంచులలో వేసి మొత్తం పక్కన పెట్టేసి అందరికీ పంచేసానండి. మొత్తం ఇచ్చేసి వచ్చేసాను. అన్నీ వేసిన తర్వాత అదిగోండి మొత్తం సంచులలో పెట్టాను, కవర్లలో. చూడండి ఫ్రెండ్స్. ఓకేనా ఫ్రెండ్స్, మీకు అందరికి నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్.